Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం అండి. మీ అందరికీ తెలిసిన పాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. సెంట్రల్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్, అలాగే స్టేట్ ఎగ్జామ్స్కి కూడా ఇంపార్టెంటే. రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు ఒక వీడియో అయితే వస్తుందండి ఎడ్యుకేషన్కి సంబంధించి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు గనక ఫుల్ ఫ్లెజ్డ్గా ఇండియన్ పాలిటీ కంటెంట్ కోర్స్ కావాలని అనుకుంటే వీడియో కంటెంట్ మీకు 199 రూపీస్కి మన బాలు IQ యాప్లో అవైలబుల్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుందండి. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే కోర్సెస్ ఏ సింగిల్ సబ్జెక్ట్ అయినా 199, రెండు సబ్జెక్టులు అయితే 299, 3 సబ్జెక్ట్స్ అయితే 399, 4 సబ్జెక్ట్స్ అయితే 499. ఓకే, 6 మంత్స్ వ్యాలిడిటీతో ఉంటాయన్నమాట. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, అకాడమీ 4 సబ్జెక్టులు ఉన్నాయి ప్రజెంటు. అలాగే ఫర్దర్గా చాలా కోర్సెస్ అయితే మనం లాంచ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, సో డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో హిస్టరీ, పాలిటీ నేనే చెప్పాను, ఎకానమీ కూడా సగం నేనే చెప్పాను, ఇంకొంచెం పార్ట్ వచ్చేసి వెంకటేష్ పరమంచల సార్ చెప్పారు, జాగ్రఫీ వచ్చేసి మనకి మురళీకృష్ణ సార్ చెప్పారు. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. బ్యాంకుల జాతీయకరణ కేసుగా దేన్ని పేర్కొంటారంట? RC Cooper versus Union of India, Sajjan Singh versus State of Rajasthan, Shankari Prasad versus Union of India, Gopalan versus State of Madras. చూడండి, బ్యాంకుల జాతీయకరణ అంటే ఏంటి? మనకి 1969లో మనకి 14 బ్యాంక్స్ నేషనలైజ్ చేశారు. అంటే 50 కోట్లు ఏవైతే మనకి వర్త్ ఉంటుందో వాటిని అన్నిటి నేషనలైజ్ చేశారు. సో దాని మీద కేసు అయిందనమాట యాక్చువల్లీ 1969లో. ఓకే, తర్వాత కేసు వేయడం జరిగిందనమాట యాక్చువల్లీ. సో ఎవరు వేశారంటే ఆర్సీ కూపర్ అనే పర్సన్ అనమాట కేసు వేయడం జరిగిందండి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనందరికీ తెలిసిన 1971లో ఒక మనకి యాక్ట్లు వచ్చాయి, అంటే 3 రాజ్యాంగ సవరణలు కూడా వచ్చాయి. అంటే ఈ కేసులు జడ్జిమెంట్స్ తర్వాత వచ్చిందనమాట. 24, 25, 26 జడ్జిమెంట్స్ కూడా ఇంపార్టెంట్ అనమాట ఇది యాక్చువల్లీ. ఏంటి అసలు 24, 25, 26 రాజ్యాంగ సవరణలు ఏంటి అంటే, 24 రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రాథమిక హక్కులని ఓకే సవరించే అధికారం పార్లమెంట్కి ఉంటుంది. ఓకే, అంటే రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంట్కి ఉంటుంది, ఇంక్లూడింగ్ Fundemental Rights. నెక్స్ట్ 25 రాజ్యాంగ సవరణ ఏంటంటే అంటే మనకి ఏదైనా సరే ఒక ప్రాపర్టీని నేషనలైజ్ చేసినప్పుడు ఎంత ఇవ్వాలి అనే దానికి కోర్టులకి సంబంధం లేదు అని చేశారు 25 అమెండ్మెంట్లు. అంటే జ్యూరిస్డిక్షన్ కిందకి రాదు. సో గవర్నమెంట్ ఎంత డిసైడ్ చేస్తే అంత ఇస్తుంది. 25th amendment ఇది. 26th amendment ఏంటంటే మనకి ప్రైవీ పర్సన్ అండి, అంటే రాజభరణాలు రద్దు చేశారు 26 రాజ్యాంగ సవరణ ద్వారా. అంటే మనకి బేసిక్గా ఏంటంటే అంటే గోలక్నాథ్ కేసు జడ్జిమెంట్ అంటే 1967లో వచ్చినటువంటి గోలక్నాథ్ జడ్జిమెంట్లు ఏంటంటే ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం పార్లమెంట్కి లేదు అని చెప్పేసి చెప్పారనమాట. ఎందుకంటే ఇక్కడ మనం తీసుకుంటే సజ్జన్ సింగ్ కేసు కానీ లేదంటే మనకి శంకరి ప్రసాద్ కేసులు, ఈ రెండు కేసుల్లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మొదటి రాజ్యాంగ సవరణని ఛాలెంజ్ చేసే రెండు కేసెస్ ఈ రెండు కూడా. సో మొదటి రాజ్యాంగ సవరణ ఛాలెంజ్ చేసినప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే మేము సాధారణ చట్టాలు అయితే అంటే సింపుల్ మెజారిటీ చేసే చట్టాలు అయితే మేము ఇన్వాల్వ్ అవుతాం తప్ప కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ విషయాల్లో మేము ఇన్వాల్వ్ అవ్వలేమని చెప్పింది. బట్ 67లో ఏం చెప్పింది కోర్టు గోలక్నాథ్ కేసులో అంటే కోకా సుబ్బారావు గారు అప్పుడు చీఫ్ జస్టిస్, సో ఆయన నేతృత్వంలో ఉన్న సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం చెప్పిందంటే ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి లేదు అని చెప్పారు. ఓకే, అంటే ఆర్టికల్ 31 అవ్వచ్చు, ఎనీథింగ్. ఎందుకంటే ఫస్ట్ అమెండ్మెంట్లో 15, 16, 19, 31 మొత్తం 4 ఓకే ఆర్టికల్స్కి అమెండ్మెంట్లు జరిగాయి. మనకు తెలుసు కదా 12 to 35 అంటే మనకు Fundemental Rights. సో కాబట్టి జాతీకరణ కేసుగా దేని పేర్కొంటారంటే ఆర్సీ కూపర్ కేసు అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత 1971లో మనకి 24, 25, 26 రాజ్యాంగ సవరణలు వచ్చాయి. ఆ రాజ్యాంగ సవరణలు కేశవానంద భారతి అనే వ్యక్తి అనమాట ఛాలెంజ్ చేయడం జరిగింది. 1973లో మనకి ఒక జడ్జిమెంట్ కూడా వచ్చింది. 13 జడ్జెస్తో ఉన్నటువంటి ఒక సుదీర్ఘ బెంచ్ అనమాట తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కు ఉన్నప్పటికీ కూడా బేసిక్ స్ట్రక్చర్ అనేది మార్చకూడదని చెప్పేసి అందులో తీర్పు ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, రైట్. నెక్స్ట్ అంటే జాతీయ మహిళా కమిషన్ యొక్క తొలి అధ్యక్షురాలు ఎవరంట? First okay women commission chairperson ఎవరంట? గిరిజా వ్యాస్, పూర్ణిమ అద్వానీ, రేఖా శర్మ, జయంతి పట్నాయక్ అండి. జయంతి పట్నాయక్ గారు అండి actually. Okay, first chairperson for women అనమాట. Okay, national women commission 1990లో ఢిల్లీలో హెచ్ఆర్డి అంటే హ్యూమన్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ శాఖ ఏర్పాటు చేసిన national prospective plan of women అనే అంశంపై జరిగిన సెమినార్లో సభ్యులు జాతీయ స్థాయిలో మహిళా కమిషన్ ఉండాలని చెప్పేసి అడిగారనమాట. సో దీంతో 1990లో ఒక చట్టాన్ని రూపొందిస్తే 92లో పార్లమెంట్ ఆమోదించి చట్టాన్ని అనుసరించి మనకి నేషనల్ ఉమెన్ కమిషన్ అనేది మనకి ఎస్టాబ్లిష్ అయిందనమాట. మహిళా కమిషన్లో 5 సభ్యులు ఉంటారు చైర్పర్సన్తో సహా, అలాగే మెంబర్ సెక్రటరీ ఉంటారనమాట. ఓకేనండి, అంటే చైర్పర్సన్ ప్లస్ 5 మెంబర్స్ అండి. ఓకే, సో టోటల్ 6 మెంబర్స్ అనమాట. ఓకే, అలాగే మెంబర్ సెక్రటరీ ఉంటారు. కేంద్ర ప్రభుత్వ కమిషన్ సభ్యులు నియమిస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది అనమాట యాక్చువల్లీ. మరి అలాగే సభ్యుల యొక్క పదవీ కాలం తీసుకుంటే 3 years అండి. అలాగే గవర్నమెంట్ పొడిగించవచ్చు, మధ్యలో రద్దు చేయొచ్చు వాళ్ళ యొక్క పదవీ కాలాన్ని. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. మరి నెక్స్ట్ చూద్దామండి, అత్యల్ప కాలం ప్రధానమంత్రిగా ఉన్నది ఎవరంట? Okay, who has been okay the prime minister for the shortest period, అత్యల్ప కాలం ఎవరున్నారంట? HD Deve Gowda, IK Gujral, Atal Bihari Vajpayee and Morarji Desai అండి. సో వాస్తవానికి చాలామంది ఐకే గుజ్రాల్ ఆర్ఎల్స్ దేవగౌడ అనుకుంటారండి, బట్ ఆన్సర్ వచ్చేసి వాజ్పేయి గారు అనమాట యాక్చువల్లీ. సో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏంటండి అంటే 1996లో 13 days చేశారండి ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఫస్ట్. తర్వాత 1998లో మళ్ళీ 13 months చేశారనమాట, 98 నుంచి 99. మళ్ళీ 99లో మళ్ళీ గెలిచారు. అప్పుడు 2004 వరకు Prime Minister, అంటే 3 times అయినా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి. సో కేవలం 13 రోజులు మాత్రమే చేశారు, ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ లేదు 96లో. సో 96లో అలా జరిగిన తర్వాత దేవేగౌడ గారు అండ్ గుజ్రాల్ గారు అనమాట ప్రధానమంత్రులుగా ఉన్నారండి. ఓకేనా, 96, 97 అండ్ 97, 98. తర్వాత 98లో మళ్ళీ వాజ్పేయి గారు Prime Minister అయ్యారు. 99 నుంచి 2004 వాజ్పేయి గారు ఉన్నారు. 2004 నుంచి మళ్ళీ మన్మోహన్ సింగ్ గారు 14 వరకు అండి. 14 నుంచి ప్రస్తుతం ఇప్పటి వరకు మనకి నరేంద్ర మోదీ గారు అనమాట ప్రధానమంత్రిగా ఉన్నారనమాట. కాబట్టి అత్యల్పకాలం అన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఎన్ని సార్లు ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ ఏదో ఒక టర్మ్లో ఉన్న షార్టెస్ట్ టైంను మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకుంటే he was the longest serving prime minister of the country, 1947 నుంచి 64 వరకు, అంటే 17 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారనమాట. సెకండ్ పొజిషన్లో ఇందిరాగాంధీ గారు ఉన్నారు. అండ్ తర్వాత తీసుకుంటే ఇప్పుడు మనకు నరేంద్ర మోదీ గారు అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి మోదీ గారికి ఛాన్స్ ఉందన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి, క్రాస్ చేయడానికి. ఓకే, నెక్స్ట్ చూడండి, హైకోర్టులో రిటైర్ అయినటువంటి న్యాయమూర్తుల్ని ఏవైనా ప్రత్యేక కేసుల్లో విచారణ సందర్భంగా కోర్టుకు హాజరు కావాలని కోరవచ్చు అనే నిబంధన ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారంట? హైకోర్టులో ఎవరైతే రిటైర్ అయిపోయారో, ఇవన్నీ నేను చెప్పానండి మీకు. ఇక్కడ మనకి ఇంకో కోర్సు ఉందండి, Articles, amendments, supreme court judgements అన్నీ కలిపి ఒక కోర్సులో పెట్టాను, 100 రూపీస్. అందులో కొన్ని ట్రిక్స్ కూడా మీకు చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎందుకంటే అన్నీ ఒక దగ్గర ఉంటే మీకు ఈజీ అని. 199 కోర్స్ ఇండియన్ పాలిటీ కోర్స్ అనమాట. యాక్చువల్లీ మీరు ఏ కోర్స్ తీసుకున్నా 299, 399 తీసుకున్నా పాలిటీ కంటెంట్ మొత్తం కవర్ చేశాను. ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, దానికి రిలేటెడ్ థియరీ, ఎలక్షన్ ప్రొసీజర్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది నీట్గా మీకు. అలాగే మనకి హైకోర్టు, సుప్రీంకోర్టు అవ్వచ్చు, జ్యుడిషియరీ సిస్టమ్ కూడా డీటెయిల్గా చెప్పాను నేను మీకు. ఓకేనా, ఒకసారి చూద్దాం అమెండ్మెంట్. హైకోర్టులో రిటైర్ అయిన న్యాయమూర్తుల్ని ఏమైనా ప్రత్యేక కేసుల విచారణ సందర్భంగా, అంటే ఆల్రెడీ హైకోర్టులో రిటైర్ అయిపోయినటువంటి ఎవరైతే జడ్జెస్ ఉంటారో ఏమైనా స్పెషల్ కేసెస్కి సంబంధించి విచారణ సందర్భంగా కోర్టుకు హాజరని కోరవచ్చు అనమాట. ఈ నిబంధన ఏ రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చింది? చాలా ఇంపార్టెంట్ ఇది. 15th amendment, 16th and 17th and 18th అండి, 15వ రాజ్యాంగ సవరణ అండి. యాక్చువల్లీ ఇన్ఫ్యాక్ట్ ఇదే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా retirement age of high court judges has been increased from 60 to 62 years, 60 నుండి 62 సంవత్సరాలకు ఇంక్రీజ్ చేయడం జరిగిందనమాట. మరి ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఆర్టికల్ నెంబర్ 224A, ఓకేనండి, ఆర్టికల్ నెంబర్ 224A అనేటటువంటి ఆర్టికల్ని యాడ్ చేశారండి. ఈ అకార్డింగ్ టు this article ఏంటంటే హైకోర్టులో రిటైర్ అయిన న్యాయమూర్తులు ఏమైనా ప్రత్యేక కేసుల విచారణ సందర్భంగా కోర్టుకు హాజరవ్వాలని అడగొచ్చంట. కేసుల విచారణ పూర్తయి తీర్పునిచ్చే సందర్భంలో ధర్మాసనం న్యాయమూర్తులు రిటైర్ అయినప్పుడు, అంటే కేసుకు సంబంధించిన విచారణ అంతా కంప్లీట్ అయిపోయింది, సో ఫైనల్ వెర్డిక్ట్ ఇవ్వాలని అనుకున్న టైంలో కనుక రిటైర్మెంట్ అయిపోతే మళ్ళీ ధర్మాసనంలో కోరం సభ్యులు లేనప్పుడు కూడా హైకోర్టు సీజన్ సంప్రదించిన తర్వాత రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవచ్చు అనమాట actually. Okay, with the consultants of the okay chief justice of the high court, President of India can take the decision అనమాట. రిటైర్డ్ జడ్జీల సేవలను వినియోగించుకోవచ్చు అనే సందర్భంలో వారికి చెల్లించే జీతభత్యాలను భారత రాష్ట్రపతి నిర్ణయిస్తారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఓకేనండి, ఎందుకంటే సాధారణంగా హైకోర్టు జడ్జెస్ యొక్క శాలరీని డిసైడ్ చేసేది supreme court, I mean sorry parliament decide చేస్తుంది యాక్చువల్లీ కదా. అంటే పార్లమెంట్ డిసైడ్ చేయడం సెన్స్ పార్లమెంట్ చట్టం ప్రకారం ఇస్తారు. కానీ ఇక్కడ హైకోర్టు రిటైర్మెంట్కి సంబంధించిన ఐటమ్ President of India. ఈ న్యాయమూర్తులు సాధారణ న్యాయమూర్తులు కలిగి ఉండే అధికారాన్ని వీరికి కూడా కల్పిస్తారు. 1963లో చేశారండి 15th amendment అనమాట. 224A అధికారంలో భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. చాలా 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 ఇంపార్టెంట్ ఇది. ఓకేనా, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రస్తుత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్కి సంబంధించి సరికానిది ఇది? Which of the following is not true with respect the, ఓకేనండి, present vice president of India. 1989లో first time Janata Dal party నుంచి జన్ జన్ అనే లోక్సభకు ప్రాతినిధ్యం వహించి గెలుపొందారట. 1990లో చంద్రశేఖర్ ప్రభుత్వంలో పార్లమెంట్ వ్యవహారాల సహాయ మంత్రిగా చేశారంట. 2019లో బీహార్ గవర్నర్ అయ్యారంట. రాజస్థాన్ సంబంధించిన వ్యక్తి అంటే ఈయన. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే 2019లో he became the governor for West Bengal అండి.
ఓకే, అలాగే పార్లమెంటరీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రిగా చంద్రశేఖర్ గారి కాలంలో చేశారు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనకి 1989 నుంచి 90 వరకు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు, 90 నుంచి 91 వరకు చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా చేశారండి. సో చంద్రశేఖర్ గారిని ఏమంటారంటే యంగ్ టర్క్ అని పిలుస్తారు అతన్ని actually. At the same time ఏంటంటే భారతదేశ చరిత్రలో రాజకీయ పాదయాత్ర చేసిన మొట్టమొదటి వ్యక్తిగా కూడా అతన్ని చెప్పొచ్చు అనమాట మనం. ఓకేనండి. అలాగే ఆయనది బోన్సే అనే గ్రామం అండి ఉత్తరప్రదేశ్లో, అందుకని అతన్ని బోన్సే బాబా అని కూడా పిలుస్తారనమాట. ఎవరిని? చంద్రశేఖర్ గారిని. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ తీసుకుంటే జనతాదళ్ పార్టీ నుంచి ఫస్ట్ టైం ఈయన లోక్సభకి ఎంపికయ్యారు. ఎవరు? జగదీప్ ధన్ఖడ్ గారు. ఓకేనండి. సో అలాగే బీహార్ కాదంటే వెస్ట్ బెంగాల్కి గవర్నర్ అయ్యారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ నేను మీకు చెప్పానండి ఆల్రెడీ. ఓకే, ఆల్మోస్ట్ మీకు ఈ డేటా అంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు మొత్తం కూడా క్లియర్ కట్గా మీకు పాలిటీ అయితే మీకు డీటెయిల్గా చెప్పాను. మీరు ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా అంటే సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయినా ఉపయోగపడుతుంది. మీరు అనుకోవచ్చు సార్ మరి సివిల్ సర్వీసెస్కి ఉపయోగపడుతుంది అంటే, సివిల్ సర్వీసెస్లో కూడా మనకి ఇండియన్ పాలిటీలోంచి వచ్చినవే కొంచెం డిఫరెంట్గా అడుగుతారు అంతే. అంటే మనం రెగ్యులర్ ప్రిపరేషన్ కాకుండా కొంచెం అనలిటికల్ వే అవ్వచ్చు, లేదంటే స్టేట్మెంట్ ఓరియంటెడ్ అడుగుతారు ఇవన్నీ గ్రూప్ 1 కూడా. సో కాబట్టి మన దగ్గర కంటెంట్ ఉంటే క్వశ్చన్ ఎలా అడిగినా సరే మనం దాన్ని అనాలిసిస్ చేసి చేయొచ్చు. మరి ఎలా సార్ అనాలిసిస్ చేసి చేసుకోవాలని అంటే it requires lot of revision. Number of books చదవాలి, నెంబర్ ఆఫ్ అక్కర్లేదు, ఒక బుక్ నెంబర్ ఆఫ్ టైమ్స్ చదవాలి. అది కూడా అథెంటికేటెడ్ పుస్తకం అయితే ఇంకా బెటర్. బేసిక్గా ఏంటంటే మనకి కొంచెం ఫ్యాక్చువల్ డేటా తక్కువ ఉన్నప్పటికీ లక్ష్మీకాంత్ పుస్తకం చదివితే మీకు సివిల్స్ గ్రూప్స్కి సరిపోతుంది. అండ్ మనకి జనరల్గా మీరు అనలిటికల్ బేస్తో పాటుగా ఫ్యాక్ట్స్ కూడా కావాలని అనుకుంటే మనకి జనరల్గా ప్రభాకర్ రెడ్డి సార్ రాసిన పుస్తకం కానీ, కృష్ణారెడ్డి సార్ రాసిన పుస్తకం కానీ, రఘురామ్ సార్ రాసిన పుస్తకం కానీ, any book you can prefer అనమాట. ఓకేనా? కృష్ణారెడ్డి సార్ బుక్ కానీ మీరు ఏదైనా సరే చదవచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకేనా? సో అయితే మరి చూద్దామండి నెక్స్ట్ అది 75(1A) 75(1B) నిబంధనలు ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారంట. ఓకే, 91st, 95th, 96th and 93rd అండి. 91st amendment అండి, 91వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. ఇవేంటంటే ఎవరైనా సరే అంటే 91st amendment ఏం చెప్తుంది అంటే ఇక్కడ రెండు ప్రొవిజన్స్ అనమాట యాడ్ చేశారు ప్రధానంగా. ఒకటి, ఎవరైనా సరే ఒక పొలిటికల్ పార్టీ నుంచి వేరే పొలిటికల్ పార్టీలోకి కనుక వెళ్ళిపోతే దాన్ని మనం ఏంటంటాం, పార్టీ ఫిరాయింపు కింద చెప్తారు కదా. So 10th schedule of the constitution చెప్తుంది దీని గురించి మనకి, ఎందుకంటే 52nd amendment ద్వారా మనకి యాడ్ చేశారు యాక్చువల్లీ. అయితే పార్టీ ఫిరాయింపు అనేది ఏంటంటే 1/3 వంతు సభ్యులు కనుక వెళ్ళిపోతే వాళ్ళకి అది వర్తించదు, ఎందుకంటే 1/3 వెళ్ళిపోతే వర్తించదు. కానీ ఏం చేశారంటే 91st amendment ద్వారా యాంటీ డిఫెక్షన్ తాలూకా పర్సంటేజ్ పెంచారండి. అంటే లైక్ ఏంటంటే అంటే 2/3 మెంబర్స్ వెళ్ళిపోతేనే వాళ్ళకి వర్తించదు, ఎందుకంటే 2/3 అంటే ఒక పొలిటికల్ పార్టీలో ఒక 50 మెంబర్స్ ఉన్నారు లేదా 60 ఉన్నారు, 60లో 1/3 అంటే అంత 20 మెంబర్స్ వెళ్ళిపోతే ఇది వరకు వర్తించేది కాదు వాళ్ళకి. కానీ ఈసారి 20 వెళ్ళిపోతే వర్తిస్తుంది, they can be disqualified అనమాట. స్పీకర్ గారికి చెప్తే స్పీకర్ డిస్క్వాలిఫై చేస్తారు. కానీ 2/3 మెంబర్స్ వెళ్తే మాత్రం ఏ పార్టీలోకి వెళ్ళారో ఆ సభలో విలీనం అయిపోతుంది యాక్చువల్లీ. ఓకేనండి, పార్టీ డైరెక్ట్ కాదు, సభలో, ఆ సభలో అనమాట, శాసనసభలో ఆ పక్షం అనేది గవర్నమెంట్ అంటే ఏ పక్షంలోకి వెళ్ళారో అందులో విలీనం అయిపోతుంది. కాబట్టి వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వరు ఇంకా యాక్చువల్లీ. ఓకేనా? సో ఇదే యాడ్ చేశారట, ఎందుకంటే స్ట్రాంగ్ చేయడం కోసం చేశారండి. అట్ the same time మరొకటి ఏం చేశారంటే ఇక్కడ ఒకవేళ అలా ఎవరైనా సరే అంటే అలా వెళ్ళారనుకోండి, ఎగ్జాంపుల్ వాళ్ళు కనుక డిస్క్వాలిఫై అయితే వాళ్ళని మళ్ళీ అంటే వాళ్ళ పార్టీ అంటే ఉప ఎన్నిక ద్వారా గెలిచినంత వరకు కూడా వాళ్ళని మంత్రిగా చేయకూడదు. ఎందుకంటే ఒకళ్ళు డిస్క్వాలిఫై అయిపోయినా సరే a person can be the minister, okay, for 6 months without having any representation in the legislative కదా. అంటే వెదర్ ఇన్ లోక్సభ కానీ రాజ్యసభ అవ్వచ్చు, సెంట్రల్ అయితే, స్టేట్లో అయితే అసెంబ్లీలో అవ్వచ్చు. సో 6 నెలల పాటు ఎలాంటి సభ్యత్వం లేకపోయినా సరే మినిస్టర్కి కంటిన్యూ అవ్వచ్చు కదా. సో అది వర్తించదు అనమాట ఇక్కడ యాక్చువల్లీ డిస్క్వాలిఫై అయినటువంటి మెంబర్స్కి, యాంటీ డిఫెక్షన్ లా కింద డిస్క్వాలిఫై అయిన వాళ్ళకి. అండ్ రెండో పాయింట్ ఇక్కడ ఏంటంటే అంటే మనకి 15% క్రాస్ అవ్వకూడదండి యాక్చువల్లీ. అంటే the total council of minister should not cross more than 15% అనమాట. ఇందులో లోవర్ హౌస్లో ఇప్పుడు లోక్సభ ఉంది, లోక్సభలో 543 మెంబర్స్ ఉన్నారు ప్రజెంట్. అందులో 15 అంటే అరౌండ్ 81, 82 వస్తాయి మనకి. సో 82 కంటే దాటి ఉండకూడదు అనమాట ఎవరు, cabinet, independent and state ministers అనమాట యాక్చువల్లీ. అలాగే స్టేట్ లెవెల్ అసెంబ్లీస్ కూడా అంతే అనమాట సేమ్. అంటే టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్నైతే ఉంటాయో అందులో 15% దాటకూడదు total cabinet of the state. కాబట్టి ఇవి మనకి ప్రొవిజన్స్ అనేది యాడ్ చేయడం జరిగిందండి. ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. I really hope మీకు అందరికీ అండర్స్టాండ్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఇంతే నీట్గా Fundemental Rights, Directive Principals మీకు షెడ్యూల్స్ నుంచి చెప్పడం జరిగింది. షెడ్యూల్స్, పార్ట్స్ అన్నీ డీటెయిల్గా మీకు ఒక ఆర్గనైజర్గా మీకు నీట్గా చెప్పడం జరిగింది. డిజిటల్ బోర్డు మీద నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మొత్తం కూడాను, ప్రతి పాయింట్ని కూడా చాలా డీటెయిల్డ్గా, ఓకే, మంచి ఇంట్రెస్టింగ్గా నేను మీకు చెప్పడం జరిగింది. సో కాబట్టి మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే మన ఇండియన్ పాలిటీ క్లాసెస్ని, హిస్టరీ క్లాసెస్ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, మీరు తీసుకోవచ్చు. ప్రైసెస్ కూడా తక్కువే, ఓకే, మీరు ఎఫోర్డ్ చేయగలిగినట్టే పెట్టాను నేను కూడాను. 199, 299, 399, 499 and every course will have the 6 months of validity అనమాట. మీకు అవి కాకుండా test series and bit banks కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి Balu IQ app link ద్వారా మీరు ఈ క్లాసెస్ అన్నీ వినొచ్చు అనమాట. అండ్ ఫర్దర్గా మనం ఏమైనా కొత్త కోర్సెస్ లాంచ్ చేస్తే కూడా I will let you know and wish all the best. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.